హాయ్ ఫ్రెండ్స్, దేవుని మహాకృప చేత ఈ ఆగస్టు పన్నెండో తారీఖున నా పుట్టినరోజు నాటిన విజయవాడ ఎయిర్పోర్ట్ చూడడానికి దేవుడి కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. నా ఫ్రెండ్స్తో వెళ్ళి నా ఫ్రెండ్స్ అందరం కలిసి దేవుని మహాకృప చేత విజయవాడ ఎయిర్పోర్ట్లో ఇలాగా కొంతసేపు గడపడానికి దేవుడి కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం. Thank you.
Beach
అది ఆ బోర్డు కనపడదు. అవునే,
ఓకే, తీశారు.
ఆ బోర్డు కనపడితే మనం వెళ్ళినట్టు.
పెన్ని గారు చూపి ఆయన కాసేపు తింటారు కదా.
అదిగోండి, అవి అవి ఫ్యూయల్కి సంబంధించి.
ఓకే.
ఇప్పుడు ఇది గేటు రన్వే మీదకి డైరెక్ట్ అన్నమాట. లోపలికి ట్యాంక్
ఆహా, ఏమన్నా బండి వెళ్ళేటప్పుడు కంప్లీట్ వెళ్తాయి అన్నమాట.
ఆహా ఎల్లో చూసారా, మనకి ఎన్ఎస్ ఎన్సిసి అని ఇందులో ఏరో చిన్న ఏరోప్లేన్స్ ట్రైనింగ్
సీసీ కెమెరాలు.
పంపించాలి, వస్తువులు పంపించాలి, పార్సెల్స్ అంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇది ఇది టెర్మినల్.
ఓకే, పార్సల్స్. ఓకే, ఎటు నుంచి వెళ్తాయా? ఓకే,
మీరు అది ఒకసారి అర్థం చూపించాలా లేకపోతే ఒకసారి
అక్కడ అక్కడ క్లారిటీ ఉంది. పర్లేదు పర్లేదు. ఓకే,
మీరు ఇది చేస్తే ఇక్కడ నుంచి మీరు ఏదైనా పార్సల్ పంపించుకోవచ్చు.
పార్సల్స్ వెళ్తాయి. ఓకే, బేబే
ఇది ఇక్కడ ఉన్న Canteen, AI canteen అనేది staff canteen.
Canteen. Okay okay
ఇది టెర్మినల్ బిల్డింగ్ అన్నమాట.
ఓకే. అక్కడ అక్కలే బాగుంది, నీట్గా ఉంది.
ఇందులో టెర్మినల్ అది మీరు దాని మీద పేరు కనపడదు.
ఓకే
మా ఏనుగు బొమ్మ ఉండేది కదా.
లోపలికి వెళ్ళేటప్పుడు ఇట్లా వెళ్తారు సార్.
ఓకే. ఇది అది అవుట్.
ఇది రావి చెట్టు సార్. యాక్చువల్గా ఇది ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది
ఈ లాస్ట్ సీట్ ఎప్పటి నుంచో ఉన్నది.
మా ఒకటి వచ్చింది, మా మా ఒకటి
పురాతన, ఇది మొట్టమొదటి ఎయిర్పోర్ట్ సార్ ఇది.
ఓకే
వచ్చింది, ఒకటి వచ్చింది,
అంటే ఫస్ట్ ఇప్పుడు అది కూడా మీకు ఆ బిల్డింగ్ కనపడుతుంది కదా, అది అది అసలు మనకి రాబోయే ఎయిర్పోర్ట్ అది.
ఓకే ఓకే. ఓకే
ఇంటర్నేషనల్ గానీ అన్ని అక్కడే.
అన్ని అది మొత్తం మీకు ఎయిర్పోర్ట్ అదే.
ఓకే.
దాని ముందే ఫ్లైట్స్ ఆగుతాయి, యాప్రాన్ బ్రిడ్జెస్ ఉన్నాయి, యాప్రాన్స్ ఉన్నాయి.
ఆహా, ఓకే.
మీరు ఎప్పుడైనా సరే అక్కడ నుంచి మీకంటే ఆ దగ్గరికి వెళ్ళటానికి కనపడదు, అందుకే లాంగ్ అయితేనే మీకు అది సూటబుల్.
ఓకే ఓకే.
ఒకటి వచ్చింది, మా
విమానం వచ్చిందా?
వచ్చింది, వచ్చింది.
వచ్చింది. మా ఏనుగు తెలియదా?
మీకు ఏమన్నా సీఎం గారు ఈ రోడ్లో నుంచి అవుట్ సైడ్ వస్తారు సార్.
Okay okay.
ఇప్పుడు ఈ రోడ్లో నుంచి వస్తాడు బాబు గారు ఎప్పుడైనా.
జగన్ అయినా ఇటేనా?
జగన్ గారు కానీ విఐపీలు ఎవరైనా ఇట్లా వస్తారు. ఇది మొత్తం Car parking sir.
Car parking. Okay
మన కార్ ఇక్కడే ఉంటుంది, నా కార్ ఇక్కడ ఉంటుంది.
అది అదిగో బండి అక్కడ ఉంది. అది
అదిగోండి, అక్కడ ఉన్న బండి నాది మామూలుగా.
okay okay.
అదండి సిబిజెడ్.
పైన ఉన్నది అది. దానిపైన ఒక చక్రం తిరుగుతూ ఉంటుంది. నైట్ నైట్ పూట ఏరోప్లేన్స్ వచ్చే వాళ్ళు కూడా అదే ఆధారం సిగ్నల్.
సిగ్నల్.
అందులో ఉన్న వాళ్ళు ఫ్లైట్ ఎటు వెళ్ళాలి, ఎటు మూవ్ అవ్వాలి ఏంటనేది మొత్తం వాళ్ళు డిసైడ్ చేస్తారు.
Okay okay
ఏటీసీ అని దాని ఇన్ఛార్జ్ సునీత గారు అని హెడ్ ఆవిడ. ఆంటీ అదే తగ్గుద్ది రెండు వేల కాడి నుంచి.
ఆహా.
ఇప్పుడు ఇది ఎంఆర్ఓ ఆఫీస్ అంటారు సార్, మెయింటెనెన్స్ అనమాట.
ఇవన్నీ జంతువులు జంతువులు వెళ్ళిపోయి అటు నుంచి ఏనుగులు వస్తాయి.
ఎంఆర్ఓ అంటే రిపేర్ ఆఫీస్ సంబంధించి.
okay.
ఇక్కడ అది ఎయిర్ అంబులెన్స్. ఇక్కడ మీకు రైట్ సైడ్ ఉన్నాయి చూసారు, అవి fire service
ఇది అంబులెన్స్ ఉందా? Okay okay
fire engines.
okay okay.
ఒక్కోటి ఒక కోటి రెండు కోట్లు ఉంటుంది అవి ఫైర్ ఇంజిన్స్.
Okay okay.
బస్సులు అయిపోయి మన టాటర్ కూడా ఉంది. అవి మొత్తం
ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఉంది చూసారా, ఇది గడ్డిని కట్ చేస్తుంది అనమాట.
ఓకే
కింద గడ్డిని కట్ చేసి లోపలంతా కూడా ఎట్లాంటి ఇది లేకుండా చూసి పెట్టద్దు. ఓవరాల్
మమ్మల్ని
జరిగేటప్పుడు ఇది ఉందన్నమాట. ఇప్పుడు ఈ ఈ హైట్ అనేది విజయవాడ కనకదుర్గమ్మ గుడి ఉంది కదా, ఆ కనక, సో అందుకే ఈ ఏరియాలో కట్టారు దీన్ని.
ఓకే.
బెజవాడ మునిగిపోయినా కానీ ఇది మునిగిపోదు ఎయిర్పోర్ట్.
ఆహా.
ఇవన్నీ ఎంప్లాయీస్కి సంబంధించింది. ఇది కొత్త టెర్మినల్ బిల్డింగ్ సార్ ఇది.
ఓకే
ఇది ఏపీడి ఆఫీసు, ఈ లోపల లాంజ్లు అవన్నీ ఉంటాయి.
ఓకే.
ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఇందులో ఉంటాడు.
ఆహా.
అక్కడ దిగుతారు అందరూ. బస్సులు ఎక్కి
ఇప్పుడు ప్రజెంట్ డొమెస్టిక్ ఏరియా ఇది అన్నమాట, domestic airport ఇది.
Okay, domestic airport
మనం ఏదన్నా
విజయవాడ విమానాశ్రయం.
వెళ్ళాలి చెయ్యాలి అని అంటే మనం ఇటు వెళ్తాం.
లోపల
హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, వైజాగ్ కానీ, తిరుపతి కానీ, ఇక్కడ నుంచి బాంబే కూడా ఉంది.
బొంబాయి.
సో ఈ ఎక్కడ ఎటు వెళ్ళాలన్నా కానీ
అది ఏనుగు అది కదా.
ఏం కాదు.
అదిగో.
పెద్ద.
ఇక్కడ మనకు అన్ని సర్వీసులు ఉంటాయి సార్. ఏటీఎంలు,
ఓకే.
ఏటీఎం సర్వీస్, లోపల స్పాలు, షాపింగ్ మాల్, షాపింగ్లు కూడా ఉంటాయి లోపల. మా మామయ్య గారిని పాస్పోర్ట్ పెట్టుకోండి అని ఇజ్రాయెల్ దేశం పంపిద్దాం అంటే వద్దంటున్నారు ఆయన.
ఈసారి మాకు ఏమన్నా ఉంటే చూడండి, మేము అందరం వెళ్తాం ఒక గ్రూప్ లాగా.
అదే అది ఇస్తారు, గవర్నమెంటే పంపిస్తుంది.
కలిసి ఏదైనా ఇస్తారంట కానీ. ఆ, అదే అందుకని అంటున్నాను మాకు.
ఇది జగన్ వస్తాడా ఉంటండి, జగన్ సంబంధించిన కాన్వాయ్ బుల్లెట్ ప్రూఫ్ కారు.
ఉమ్,
అది వచ్చేవాళ్ళు ఇటు వస్తారు సార్, ఈ రోడ్డు అరైవల్లో వస్తారు.
ఉమ్.
జగన్ అది కారు
వెనక సార్
మనోడు ఇచ్చారన్నారు.
ఒకటి ఇచ్చారండి బుల్లెట్.
కారు.
ఇది అది ఇదంతా ఇటు పార్కింగ్ ఉంది, ఇది ఫ్లైఓవర్.
నువ్వు పెద్ద కారు.
డైరెక్ట్ ఎక్కడికి వెళ్తారండి ఇది?
అదే అదే యాక్చువల్గా మనం వెళ్ళాలి అని అంటే ఇప్పుడు మీకు రోడ్డు చూపిస్తాను కదా, ఆ రోడ్డు ఇప్పుడు మీరు అవుట్ సైడ్ హైవే నుంచి
ఆ,
ఆ,
వచ్చి ఇప్పుడు మనం వచ్చిన దారిలో నుంచి వచ్చి ఇక్కడ ఈ ఫ్లైఓవర్ ఎక్కుతారు.
ఆ, ఆహా,
ఈ ఈ వంతెన మీద నుంచి, ఈ ఫ్లైఓవర్ మీద నుంచి ఇలా వెళ్ళి అలా రైట్కి తిరుగుతాడు.
ఆ, ఆ, ఆ.
అదిగోండి అది బిల్డింగ్.
అదే అదే అక్కడ కట్టేది.
అక్కడ నుంచి ముందుకు ఉంటుంది అనమాట.
ఆహా,
అదేమైందంటే డైరెక్ట్గా యాప్రాన్స్ ఉంటాయి విమానాలు వచ్చి ఈ బిల్డింగ్ ముందు. మళ్ళీ మనం ఒకవేళ లోపలికి వెళ్ళి చూడాలంటే రెండు గంటలు పట్టింది, మళ్ళీ రాలేము ఇంకా. దీని ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరైతే హెడ్ ఉన్నాడో ఆయన నా ఫ్రెండ్.
ఉమ్, అదే అదే
ఎయిర్పోర్ట్ డైరెక్టర్ వేరు, ప్రాజెక్ట్ డైరెక్టర్ వేరు.
ఓకే.
ఎయిర్పోర్ట్ డైరెక్టర్ కంటే ప్రాజెక్ట్ డైరెక్టర్ పెద్ద ఆయన. నేను వస్తుంటే ఇక్కడికి వచ్చి వీడియో తీసా, పణచల నాకు చూసాడు వీడు.
ఇదే.
ఇక్కడ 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 ఎక్కడ కాదు, మీరు ఇక్కడ ఉంటే కనపడు.
రండి మీరు కూడా.
ఎలా?
వెళ్దాం.
అది
ఆయన చేసేవన్నీ కూడా ఆయన ఆయన కంటే పనులు చేస్తున్నారు.
రిపేర్ వచ్చి లేపారా? ఇంజిన్ లేపి చెక్ చేయాలి. మళ్ళీ అద్దం నిలబెట్టి చెక్ చేస్తారు. ఒకవేళ కింద ఏమైనా బాంబ్స్ ఏమన్నా టైం బాంబు లాంటివి ఏమైనా పెట్టారా?
డిపార్ట్మెంట్ వాళ్ళ?
వీళ్ళంతా
మొత్తం ఆయన చెక్ రాసుకుంటున్నాడు కదా, చెక్ చేసిన.
అదే అదే.
అది
కింద ఉంటున్నాడు అదే.
దాన్ని రాస్తారు, ఎప్పటికప్పుడు రాస్తారు.
అయిపోయిన ఫోటోలు.
నేను బెన్నీ మాస్టర్ గారు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, దేవుని మహాకృప చేత ఈ ఆగస్టు పన్నెండో తారీఖున నా పుట్టినరోజు నాటిన విజయవాడ ఎయిర్పోర్ట్ చూడడానికి దేవుడి కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. నా ఫ్రెండ్స్తో వెళ్ళి నా ఫ్రెండ్స్ అందరం కలిసి దేవుని మహాకృప చేత విజయవాడ ఎయిర్పోర్ట్లో ఇలాగా కొంతసేపు గడపడానికి దేవుడి కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం. Thank you.